Volunteers, because it's been, we have been planning this for a while.
కిందికి రావాలనుకుంటా.
Stage. So I request everyone, please keep their children and their belongings.
జై శ్రీమన్నారాయణ. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు జట్ వాళ్ళు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముల వారి కళ్యాణం చేస్తున్నారు వెరిబీ ఇండోర్ స్టేడియంలో టూ థర్టీకి అనమాట. ఇప్పుడు మేము ఇంట్లోంచి స్టార్ట్ అవుతున్నాము. చాలా అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేస్తున్నారు కళ్యాణాన్ని. రండి వెళ్ళి తిలకిద్దాం. వచ్చేసాము కళ్యాణం జరిగే ప్లేస్కి. లోపలికి వెళ్దాము రండి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ పిల్లలు ఆడుకునే టాయ్ వెండింగ్ మిషన్ ఉందన్నమాట. మా చిన్ని పండు ఒక టాయ్ సెలెక్ట్ చేసుకున్నాడు. అది కొనిస్తే వాడు హ్యాపీగా ఉంటాడు, మమ్మల్ని కూడా కళ్యాణం అంతా కూడా ప్రశాంతంగా చూడనిస్తాడనమాట. వచ్చిన వాళ్ళందరినీ రిజిస్టర్ అవ్వమంటున్నారనమాట. అక్కడ క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని స్కాన్ చేసి డీటెయిల్స్ ఎంటర్ చేయడమే. వెడ్డింగ్స్లో బ్యానర్ పెడతాం కదా, సో అలాగే ఇక్కడ కూడా అరిటాకు మీద సీతా వెడ్స్ రామ అని రాశారు. అండ్ అటు ఇటు కూడా కొబ్బరాకుల్లా పెట్టారు డెకరేషన్గా, చాలా బాగుంది. మెల్బోర్న్లో జట్ వాళ్ళు సాంస్కృతిక అండ్ ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. పెళ్ళి అనగానే మనం కూడా ఇంటికి పెయింట్స్ వేయడం, పెద్ద పెద్ద ముగ్గులు అవి పెడుతూ ఉంటాం కదా, సో అలానే చుట్టూతా కూడా మన సంస్కృతిని తలపించేలా త్రీ సైడ్స్ కూడా ముగ్గుల డిజైన్స్ పెట్టారు, బాగున్నాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మాది కోలాటం పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. సో అందుకని మేము కొంచెం ఎర్లీగా వచ్చాము. ఇంకొక వన్ అవర్లో కళ్యాణం అనేది స్టార్ట్ అవుతుంది. నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. వాలంటీర్స్ అందరూ కూడా చాలా బాగా రాముల వారి కళ్యాణం ఏర్పాట్లు చేస్తున్నారని, కళ్యాణానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడానికి వాలంటీర్స్ టూ మంత్స్ ముందు నుంచి కూడా వర్క్ స్టార్ట్ చేశారనమాట. స్వామివారికి మండపం చెయ్యాలి అనే ఇంట్రెస్ట్తో వీడియోస్ చూసి ఎలా చేయాలి అని చెప్పేసి నేర్చుకొని ఈ మండపాన్ని తయారు చేశారు. స్వామివారి కళ్యాణం డెకరేషన్ మొత్తం కూడా ఎకో ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పేసి ఎక్కడా కూడా ప్లాస్టిక్ అనేది యూజ్ చేయలేదు. నాకైతే మండపము మండపం డెకరేషన్ అది కూడా చాలా బాగా నచ్చింది. వాలంటీర్స్ అందరూ కలిసి ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు మండపం అయితే.
పిల్లలందరూ కూడా కలరింగ్ చేయడానికి బోల్డన్ని కలర్ పెన్సిల్స్ అండ్ ఇంకా బాల హనుమాన్ పేపర్స్ కూడా పెట్టారు ఇక్కడ. అవి తీసుకుని పిల్లలందరూ కూడా కలరింగ్ చేస్తున్నారు. అందరూ కలిసి తలంబ్రాల పైన ముత్యాలతోటి అందంగా శ్రీరామ సీత అని రాస్తున్నారు. చాలా బాగుంది. జెట్ అంటే jeeyar educational trust. ఇది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అనమాట. జెట్ వాళ్ళు మెల్బోర్న్లో ప్రతి వీక్ కూడా ఫ్రీగా తెలుగు క్లాసెస్ అవి కండక్ట్ చేస్తారు పిల్లల కోసం. మండపానికి ఒక సైడ్ ఏమో రామానుజాచార్యుల గారి విగ్రహం పెట్టారు, ఇంకొక సైడ్ ఏమో chinna jeeyar swamy photo పెట్టారు. chinna jeeyar swamy ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ రామానుజాచార్యులు గారిది హైదరాబాద్లో చాలా అందంగా వైభవంగా నిర్మించారు. ఎవరన్నా చూడకపోతే వెళ్ళి దర్శించండి, మీకు తప్పకుండా నచ్చుద్ది. మా కోలాటం బ్యాచ్ అంతా రెడీగా ఉన్నాము పర్ఫామ్ చేయడానికి. మధ్యలో రెడ్ శారీ కట్టుకున్నారు కదా శృతి గారు, ఆవిడే నేర్పించారనమాట మాకు కోలాటం. కోలాటం ఆడుతూ స్వామివారిని అమ్మవారిని లోపలికి స్వాగతిస్తున్నాము. స్వామివారి సైడ్ ఒక గ్రూపు, అమ్మవారి సైడ్ ఒక గ్రూప్ అని చెప్పి టూ గ్రూప్స్గా మేము వేసాము కోలాటం. సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి ఆ సాంగ్కి పర్ఫామ్ చేసామన్నమాట మేము.
అలా కోలాటం పర్ఫార్మెన్స్ అయిన తర్వాత మా మధ్యలోంచి స్టేజ్ మీదకి తీసుకెళ్లారనమాట స్వామివారిని, అమ్మవారిని. తర్వాత పిల్లలందరూ కలిసి ఒక పాట పాడారనమాట. పిల్లల పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత రాముల వారి కళ్యాణం స్టార్ట్ అయింది. పెళ్ళికి మనం పసుపు దంచుతాం కదా, సో అలాగే వచ్చిన వాళ్ళంతా కూడా పసుపు దంచుతున్నారు. తిరగలలో పెసలు బియ్యం విసురుతారు కదా, సో ఆ ప్రోగ్రాం జరుగుతుంది ఇక్కడ. అందరి ఆటపాటలతో సన్నాయి వాయిద్యాలతో కళ్యాణం మొదలైంది. ఫస్ట్ విశ్వక్సేన ఆరాధన చేశారు.
విష్ణోర్యం పరమం పదం
శ్రీనివాసాయ మంగళం. రామాయ రామ గురు
ఇంద్రియావతః కురు మాయురుపాసతాం.
సర్వేభ్యో శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవత
మహాభాగ
విశ్వక్సేన ఆరాధన తర్వాత పుణ్యవచన కార్యక్రమం చేస్తున్నారు. కళ్యాణంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని చాలా చక్కగా వివరించారు.
ఓం చరణం పవిత్రం విదతం పురాణం येన పూతస్తరతి దుష్కృతాని.
తేన పవిత్రేణ శుద్ధేన భూతాధిపాత్మానమర
కళ్యాణం పీటల మీద కూర్చునే వాళ్ళందరికీ కూడా సన్నాయి వాద్యాలతో welcome చెప్తున్నారు. ఇది స్పోర్ట్స్ సెంటర్లో జరుగుతుంది కదా, సో ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. స్లైడ్స్, క్లైంబ్ అప్ యాక్టివిటీస్ ఇలా చాలానే ఉన్నాయి. రక్షాబంధనం కంకణం మనం చేతికి ధరిస్తాం కదా, సో దాని యొక్క ప్రాముఖ్యత గురించి వివరిస్తున్నారనమాట పంతులు గారు.
అనుగ్రహంతో ఆ రక్షాబంధనాన్ని మన చేతికి మనం ధరిస్తాము. మాతా శౌచము మృతా శౌచము ఏది జరగకుండా స్వామి అనేది మనల్ని ఈ యొక్క కార్యక్రమం అయ్యేదాకా రక్షిస్తారు అని అర్థం. అందుచేత ఈ కంకణాన్ని మన చేతికి మనం ధరించుకున్నాం. అయ్యా మనకైతే మైలు ఉంటుంది, మా చేతికి ధరించారు. మరి రామచంద్రమూర్తికి ఏం మైలు అయ్యా ఆయనకు ఎందుకు ధరించారు రక్షాబంధనం, ఆయనకు ఎందుకు రక్ష కట్టారు అంటే మనం అందరం సాక్షాత్ శ్రీమన్నారాయణుడు జగద్రక్షకుడు అనుకోండి, మన పిల్లలకి ఎటువంటి మైలు అనేది వర్తించదు. అదేవిధంగా స్వామి కంకణ ధారణ, స్వామికి కంకణ ధారణ జరుపుకున్నాం అనుకోండి, ఎటువంటి మైలు కూడా మనకనేది వర్తించదు. అందుచేత రక్షాబంధనాన్ని మనం ధరింపజేసుకోవడం జరిగింది. అదేవిధంగా ద్వితీయ యజ్ఞోపవీత ధారణ, తదుపరి కార్యక్రమం ద్వితీయ యజ్ఞోపవీత ధారణ. ఈ యొక్క ద్వితీయ యజ్ఞోపవీత ధారణాన్ని ఎందుకు ధరిస్తాము అన్నది కూడా స్వామివారు చెప్పారు. ద్వితీయ యజ్ఞోపవీత ధారణ ఎప్పుడు ధరిస్తారంటే బ్రహ్మచర్యాశ్రమం అంటే చదువుకున్నప్పుడు చిన్నపిల్లాడిగా ఉన్నంత వరకు ఒక ముడి ఒక ముడితో ఉన్నటువంటి మూడు పోగుల యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. దాన్ని బ్రహ్మచర్యాశ్రమము అంటారు. ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరిస్తారో, ఎప్పుడైతే వివాహం చేసుకొని ఆ యొక్క వివాహ బాధ్యతలు స్వీకరిస్తారో ఆ వివాహానికి చిహ్నంగా ద్వితీయ యజ్ఞోపవీత ధారణాన్ని ధరిస్తారు. అందుచేత స్వామికి ద్వితీయ యజ్ఞోపవీత ధారణాన్ని ఇప్పుడు మనం జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు మనమందరం సీతారామ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించడానికి వచ్చారు. అవునా కాదా? అన్ని దానాల కల్లా గొప్పదైనటువంటి దానం ఏ దానం? కన్యాదానం. ఎందుకోసం కన్యాదానం గొప్పది? ఒక్కసారి మనం కన్యాదానం చేస్తే దశపూర్వేషాం దశాపరేషాం అంటే మనం మన చేతుల మీదుగా ఒక్కసారి కన్యాదానం చేస్తే జరిగిపోయిన పది తరాలు, జరగబోయే పది తరాలు మనతో కలుపుకొని అందరూ సాక్షాత్ వైకుంఠ ప్రాప్త్యర్థం. మనం ఎటువంటి పొరపాట్లు ఎటువంటి తప్పులు చేసినా కూడా ఒక్కసారి కన్యాదానం మన చేతుల మీదుగా మనం కన్యాదానాలు చేస్తే మనం సాక్షాత్తు వైకుంఠానికి వెళ్ళిపోతాం. అలా అని చెప్పి ఇప్పుడు మనం అందరము ఇక్కడ ఉన్నవారు ఒకవైపు ఉన్నవారు సీతమ్మ వారి బంధువులు, మరి ఒక వైపు ఉన్నవారు రామచంద్రమూర్తి వారి బంధువులు.
వచ్చిన వాళ్ళందరికీ స్టేజ్ మీద కళ్యాణం అంత క్లియర్గా కనిపించదు కదా, సో అందుకని స్క్రీన్ కూడా అరేంజ్ చేశారనమాట.
అచింత్య దివ్యాద్భుత నిత్యౌవన స్వభావలావణ్యమయ అమృతోదధయే తత్వాతీతాయ సకల నిష్కళంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగళాయ అఖిల లోకోన్నత పరాయణాయ ఆర్త.
ఇప్పుడు స్వామివారికి కాళ్ళు కడిగే కార్యక్రమం జరుగుతుంది. సో అందుకని వీళ్ళు బ్రహ్మ కడిగిన పాదము సాంగ్ పాడుతున్నారు.
హిరణ్యయాత్పర్యోనే నిషత్యా హిరణ్యదాతృత్యం
పోతున్నాం. దాన్ని మధుపర్క నివేదన.
ఇప్పుడు జీలకర్ర బెల్లం కార్యక్రమం జరుగుతుంది. తర్వాత తలంబ్రాలు.
రామచంద్ర భగవాన్ కీ, బోల్ సీతామాయి కీ.
తలంబ్రాల కార్యక్రమం అయిపోయిన తర్వాత మంగళసూత్రాలకి పూజ చేసి మాంగళ్య ధారణ కార్యక్రమం చేస్తున్నారు.
కళ్యాణే వరరూపే వరద్విషే నమశ్చంద్ర సహోదర్యే నమస్తే అమృత అమృతయోనయే.
అమ్మవారికి మంగళసూత్రధారణ అయిన తర్వాత అయ్యవార్లు బంతి ఆట ఆడారనమాట.
జై బోలో సీతామాయి కీ జై, బోలో లక్ష్మణ స్వామి జీ మహారాజ్ కీ జై, బోలో పవన సుత హనుమాన్ కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్ జై.
చూడడానికి ఎంతో కన్నుల పండుగగా చాలా వైభవంగా జరిగింది సీతారాముల వారి కళ్యాణం. chinna jeeyar swamy వారు వీడియో ద్వారా భక్తులకు దర్శనమిచ్చారు. ఆస్ట్రేలియా గవర్నమెంట్ కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ని బాగా సపోర్ట్ చేస్తారు. కౌన్సిల్లో మెంబర్ వచ్చి ఈ ఈవెంట్ గురించి మాట్లాడారు. కళ్యాణం అయిపోయిన తర్వాత మళ్ళీ కోలాటం వేశారు అందరూ.
వచ్చిన భక్తులందరి కోసం కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ప్రసాదం అయితే ఎంతో రుచికరంగా ఉంది. ఈ ఐటెం బాగుంది, ఈ ఐటెం బాగాలేదు అంటానికి లేదు. ప్రతి ఐటెం కూడా నాకు చాలా బాగా నచ్చింది. అందరూ కూడా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో కూర్చొని డిన్నర్ని బాగా ఎంజాయ్ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా కళ్యాణాన్ని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయోధ్యలో మన రాముల వారి రామ మందిరం నిర్మించిన తర్వాత ఫస్ట్ కళ్యాణం చాలా వైభవంగా సెలబ్రేట్ చేసుకున్నాం.
చూశారు కదా రాముల వారి కళ్యాణం ఎంత వైభవంగా జరిగిందో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కింద కమెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.